అల్లాని దర్శించుకోవడానికి పోయి ఎలాంటి దుర్ఘటనకు పాల్ప దుర్ఘటన జరగడం, వారందరూ కూడా దాంట్లో చనిపోవడం చాలా విషాదకర సంఘటన. నేను పెద్దలు హనుమంతరావు దీన్ని
పద్దెనిమిది మంది రామ్నగర్ వాళ్ళు.
తీవ్రంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. కారవాన్, రామ్నగర్, అడిక్మెట్ ప్రాంతాలకు చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారికి అక్కడికి పోతా ఉన్నాం మేము. ప్రొద్దున్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని స్పందించినారు. తగు రీతిన సాయం అందే విధంగా హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ సంబంధిత ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మైనార్టీ మంత్రి అజరు అజరుద్దీన్ గారు ఆల్రెడీ రంగంలోకి దిగినారు. వాళ్ళు సహాయ సహకారం పర్యవేక్షిస్తూ ఉన్నారు. చాలా విషాదకరమైన సంఘటన. congress పార్టీ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉంది. ఆ కుటుంబాలకి దేవుడు అన్ని రకాలుగా ఆదుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ సంఘటన పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం.